హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రిషి, వసుధార, మహేంద్ర డీబీఎస్టీ కాలేజీకి చేరుకుంటారు. ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర, ధరణి కూడా డీబీఎస్టీ కాలేజీకి చేరుకుంటారు. రంగా దగ్గరికి వస్తారు శైలేంద్ర. రంగా, నేను చెప్పింది గుర్తుంది కదా అని అంటారు శైలేంద్ర. అన్నయ్య, గుర్తు లేకపోవడం ఏంటి? నేను వచ్చిందే దానికోసం కదా. పైగా మా నానమ్మకి ఆపరేషన్ కూడా చేయించాలి. మీరు డబ్బులిస్తే వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటాను. ఎంత త్వరగా డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా ఎవరు ఉంటారన్నది చెప్పాక నేను మా ఊరు వెళ్ళిపోతాను అనగానే, గుడ్ రంగా, నువ్వు ఇలాగే ఉండాలి, ఎవరికీ డౌట్ రాకూడదు, వెళ్ళు వెళ్ళు, వస్తారా నీకోసం చూస్తుంది అని చెప్పి శైలేంద్ర తనని అక్కడికి పంపించేస్తారు. మమ్మీ మమ్మీ నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ శైలేంద్ర భూషణ్ డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా నియమించబోతున్నారు, అది రిషి అనుకునే రంగా చేతుల మీద అని అంటారు శైలేంద్ర. సరే శైలేంద్ర, ఎక్కువగా ఆనందపడకు, ఏ నిమిషంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా అనుపమ ఇంటికి వస్తుంది. ఇక మను అనుపమ అని అడుగుతారు. అమ్మా, నువ్వు నిన్న మహేంద్ర సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, మరి నన్నెందుకు తీసుకుని వెళ్ళలేదు? నాకు కూడా రిషి సార్ని, వసుధార మేడంని, అలాగే మహేంద్ర సార్ని చూడాలనిపిస్తుంది కదా, మరి ఎందుకు నన్ను తీసుకువెళ్ళలేదు? మీరు ఒక్కరే ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళ్ళారు? నా కన్న తండ్రి ఎవరు అని చెప్ చెప్పమన్నా చెప్పటం లేదు. పైగా మహేంద్ర సార్ అని నాకు డౌట్ వచ్చినా అది కూడా చెప్పటం లేదు, ఎందుకు అని అంటారు మను. మను, రిషి, వసుధార, మహేంద్ర చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషం అలాగే ఉండాలి. ఈ అమ్మని ఎందుకింత బాధ పెడుతున్నావు అని అంటుంది. అమ్మ, నేను బాధ పెడుతున్నానా, లేకపోతే నువ్వు నన్ను బాధ పెడుతున్నావా? ఎందుకమ్మా అందరి ఉన్నా నన్ను ఒంటరిని చేసేశావు? అసలు నేను ఎందుకు పుట్టాలి? అసలు నేను ఎందుకు బ్రతకాలి? నన్ను ఎంతగానో ఇష్టపడినా ఏంజిల్ నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, కానీ నా మనసు దానికి ఒప్పుకోనంటుంది. ఎందుకంటే నిజ నిజాలు తెలుసుకోకుండా నేను ఒక అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వెయ్యాలనుకోవటం లేదు అని అంటారు మను. బావా, అలా అంటావేంటి బావా అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, సారీ ఏంజిల్, ఎందుకంటే నేను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, ఇక్కడ ఉండాలనుకోవటం లేదు, అసలు బ్రతకాలని కూడా అనుకోవటం లేదు. బ్రతికినంతకాలం తండ్రి ఎవరు ఎవరు అని చెప్పి అందరూ అంటూ ఉంటే నా గుండె ముళ్ళు గుచ్చుకున్నట్టు పిన్నీస్తో పొడిచి పొడిచి అడుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఇకపై అలాంటి బాధ నేను భరించలేను. అందుకే మీ అందరికీ దూరంగా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతాను అని అంటారు మను. మను అలా మాట్లాడద్దు అని అంటుంది అనుపమ. ఎలా మాట్లాడను, ఏం మాట్లాడను? మా నాన్న నిన్ను మోసం చేశాడా, లేకపోతే తను ఈ భూమి మీద ఉన్నాడా, లేకపోతే తను ఎందుకు మనల్ని దూరంగా ఉంచుతున్నాడు అన్నది నీకు తెలుసు కదమ్మా, ఎందుకు చెప్పవు? ఇందులో ఒకవేళ తప్పు ఏమైనా జరిగినా నేను మనస్ఫూర్తిగా ఆ తప్పుని పైకి ఎత్తాలనుకోవటం లేదు. నా కన్న తండ్రి ఎవరు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటారు మను. మను, తప్పకుండా నీ కన్న తండ్రి ఎవరు అన్నది నేను చెప్తానన్నా, నాకు రెండో రెండు రోజులు టైం ఇవ్వు అనగానే, అమ్మా నువ్వు నా కన్న తల్లివి, రెండు రోజులు కాదు ఎన్ని రోజులైనా టైం ఇస్తాను, కానీ నాకు మా నాన్న ఎవరు అన్నది తెలియాలి అని అంటారు మను. బావా, అత్తయ్య రెండు రోజులు టైం పెట్టారు కదా, ఖచ్చితంగా తను చెప్తుంది. నువ్వు ఇలాంటి పనులేమీ చెయ్యొద్దు బావా, ఎందుకంటే అత్తయ్యకి నాకు తాతయ్యకి నువ్వే నువ్వే దిక్కు అని అంటుంది ఏంజిల్. ఇది ఇలా ఉండగా డిబిఎస్డి కాలేజీలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక శైలేంద్ర టెన్షన్గా చూస్తూ ఉంటారు. వసుధార మాత్రం నేను డిబిఎస్డి కాలేజీకి ఎండీగా ఉండను, రిషి సారే ఉండబోతున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మీటింగ్లో మాట్లాడతారు రిషి. చాలా రోజుల తర్వాత డిబిఎస్డి కాలేజ్ మీటింగ్లో నేను పాల్గొన్నాను. నేను ఈ కాలేజీని వదిలి వెళ్ళాక మా అమ్మ జగతి మేడం ఈ కాలేజీని చక్కగా సరిదిద్దారు, చక్కగా చూసుకున్నారు. తరువాత నా వసుధార, నా భార్య వసుధార ఈ కాలేజీని ఒక మగరాయుళ్లాగా, ఒక సింహంలాగా పరిపాలించారు. అలాంటి ఈ కాలేజీ గురించి ఎంత చెప్పినా తక్కువే. భూషణ్ ఫ్యామిలీ ఈ కాలేజీ కోసం ఎన్నో ఎన్నో పథకాలు తెచ్చారు. ఒక మిషన్ ఎడ్యుకేషన్ వ్యవస్థనే ఈ కాలేజీ రూపుమాపులు మారేటట్టు చేసింది. అలాంటి డిబిఎస్డి కాలేజీకి ఎండీగా ఎవరు ఉండబోతున్నారు అని చెప్పి ఇక రిషి అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు. ఏంట్రా శైలేంద్ర, అచ్చం రిషిలాగే మాట్లాడుతున్నాడు, ఇది కూడా నువ్వు ట్రైనింగ్ ఇచ్చావా అని అంటుంది దేవయాని. మమ్మీ, నేనేమీ ఇలా మాట్లాడాలని అనలేదు, కానీ ఆ రంగాగాడు చాలా తెలివైనవాడు, అచ్చం రిషిలాగే యాక్టింగ్ చేస్తాడు. ఒక్కొక్కసారి నేనే రిషినా రంగానా అని టెన్షన్ పడుతూ ఉన్నాను, కానీ కాలేజీ విషయంలో ఇంత బాగా స్పీచ్ ఇస్తున్నాడు, కానీ నా పేరే చెప్తాడు అని అంటారు శైలేంద్ర.
ఇక స్టాఫ్ అంటారు, సార్ నిజమే, ఈ కాలేజీలో మీరు ఎంతగానో మీ పనిని ముందుకు తీసుకువెళ్లారు. జగతి మేడం ప్రాణాలు పోయాక వసుధార మేడం తరువాత ఇంకెవరు అన్నది ఎవరికీ అర్థం కాలేదు. గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అవ్వాల్సిన కాలేజీని మళ్ళీ మీరు ఊపిరి పీల్చుకునేటట్టు చేశారు. డీబీఎస్టీ కాలేజ్ ఊపిరి పీల్చుకో అని చెప్పి మీరు బాహుబలిలో ప్రభాస్ లాగా ఈ కాలేజీలో ఎంట్రీ ఇచ్చారు. ఇక వీరు వారు ఎవరు ఎందుకు సార్, మీరే ఆ ఎండీ పదవికి అర్హులు, మీరే కూర్చోవచ్చు కదా అని అంటారు స్టాఫ్. ఒక్కసారిగా శైలేంద్ర దేవయాని షాక్ అయిపోతారు. ఇక రిషి అందరితో చాలా సౌమ్యంగా నవ్వుతూ, చూడండి, ఈ కాలేజీ అంటే నా పంచప్రాణాలు, కానీ నేను ఇంకా అభియోగంలోనే ఉన్నాను. అందుకే నేను కొన్ని నిజాలు తెలుసుకోవాలి. ఈ కాలేజీ ఎండీ సీటుకి ఇప్పుడు నేను కూర్చునే అర్హత కోల్పోయాను అని అంటారు. అమ్మయ్య, వీడు మామూలుగా వచ్చేశాడు మమ్మీ అని అంటారు. సరే, మరి మీరు కాకుండా ఎవరు ఈ కాలేజీలో ఎండీగా ఉండబోతున్నారు సార్? వసుధార మేడం రిజైన్ చేసి వెళ్ళారు, మరి వసుధార మేడంనే మీరు అనగానే, అంటే మీ అందరి ఉద్దేశం ఏంటి అన్నది నేను తెలుసుకోవాలి అని అంటారు రిషి. సార్, మేము మా ఉద్దేశాన్ని పేపర్స్పై రాసి స్లిప్పులుగా మీకు ఇస్తాము, దాన్ని బట్టి మీరు అనౌన్స్ చేయండి సార్ అని అంటారు స్టాఫ్. ఇక మహేంద్ర ఫణీంద్ర కూడా అలాగే అంటారు. అదేంటి అలా అంటారు, ఇంకా పేర్లనేది అనౌన్స్ చేయడం ఏంటి? రిషి, నీకు నచ్చిన పేరనేది నువ్వు ఖచ్చితంగా అనౌన్స్ చేయొచ్చు. చెప్పు, నీ మనసులో నీలాగే డీబీఎస్టీ కాలేజీని చక్కగా చూసేవారు ఎవరు అన్నది మన కుటుంబ సభ్యుల్లోనే ఎవరో చెప్పు అని అంటారు దేవయాని. ఖచ్చితంగా పెద్దమ్మ, ఇప్పటిదాకా ఈ కాలేజీ అంటే ప్రాణంగా చూసుకున్న వసుధారానే మరోసారి డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా ఉండబోతుంది అని చెప్పి రిషి వసుధార పేరుని అనౌన్స్ చేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్ర దేవయాని. అంటే తనకు నచ్చినప్పుడు ఉండి తనకు నచ్చినప్పుడు వెళ్ళిపోవడం ఏంటి అని అంటారు శైలేంద్ర. అన్నయ్య, తను వెళ్ళలేదు, కానీ తను రిషిని తేవడానికి వెళ్ళింది, అంటే నన్ను తీసుకురావడానికి తను వెళ్ళింది. అందుకే తను నాతో పాటు తిరిగి వచ్చింది కాబట్టి తనే ఎండీగా కూర్చునే అర్హత హక్కు పొందింది. ఇక్కడ అందరూ కూడా చాలామంది వసుధార పేరే ఈ స్లిప్పుల్లో రాశారు. అంటే నా అభిప్రాయంతో పాటు ఇక్కడున్న వారంతా వసుధారానే ఎండీగా కోరుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఎండీగా వసుధారానే చెయ్యాలి కదన్నయ్యా అని అంటారు. అవును రిషి, నువ్వు లేకపోతే ఖచ్చితంగా వసుధారని ఈ కాలేజీకి ఎండీ అని అంటారు ఫణీంద్ర.
మామయ్య సార్, నేను డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా ఉండబోను అని అంటుంది. చూడు వసుధారా, రిషి ఈ కాలేజీకి దూరమైనా నువ్వు ఎంత బాగా ఈ కాలేజీని తీర్చిదిద్దావు అన్నది ఈ స్టాఫ్ అందరికీ తెలుసు. కరెక్ట్గా జీతాలు ఇవ్వడం, అలాగే విద్యార్థులకి కరెక్ట్ టైంకి అన్ని సౌకర్యాలు అందించడం, అవన్నీ రిషిలాగే నువ్వు నెరవేర్చావు. అందుకే రిషి సార్ లేకపోతే నువ్వే ఎండీగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ డీబీఎస్టీ కాలేజ్ ఒక దేవాలయం. ఈ దేవాలయం ఎవరో చేతులకి వెళ్లకుండా మీరే ఈ కాలేజీని నడపాలని మేమందరం కోరుకుంటున్నాము అని చెప్పి ఇక అక్కడున్న డీబీఎస్టీ కాలేజ్ మెంబర్షిప్ అంతా వసుధారానే ఎండీగా ఉండమంటారు. ఇక దేవయాని శైలేంద్ర ఏమీ చెయ్యలేక అలాగే రిషి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక వసుధారాని చెయ్యి పట్టుకొని రిషి మరోసారి డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా చేస్తారు. చూడండి మేడం, ఈ రోజుల్లో ఆడవారు చెయ్యింది ఏమీ లేదని చెప్పి సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆకాశం మీద ఆకాశానికి వెళ్తున్నారు. ఒక సునీత విలియం, ఒక కల్పనా చావ్లా, ఒక ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ఇలా ఆడవారు మన దేశాన్నే పరిపాలించడం కాదు, ఆడవారిగా ఎంతో ధైర్యంగా ముందుకడుగు వేస్తున్నారు. ఖచ్చితంగా డీబీఎస్టీ కాలేజీని మీరు సద్వినియోగంగా సక్రమంగా నడపాలని కోరుకుంటున్నాను. ఇకపై ఎటువంటి ఇబ్బందులు ఈ కాలేజీకి ఉండబోవు. మీ వెనుకాల ఎప్పుడు ఈ రిషి నీడ ఉంటూనే ఉంటుంది అని చెప్పి డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా వసుధారాని మరోసారి నియమిస్తారు రిషి. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. వసుధార రిషి వైపు చూస్తూ ఉంటారు. దేవయాని శైలేంద్రకి ఏమీ అర్థం కాదు. ఇది ఇలా ఉండగా సరోజ హైదరాబాదు వస్తుంది. ధనరాజుని కలుస్తుంది. సరోజ, నాకు చాలా హ్యాపీగా ఉంది, కానీ నీకొక నిజం చెప్పాలి అని అంటారు. ఏం నిజం అని అంటుంది ఇక సరోజ. అంటే ఈ రోజంతా హైదరాబాద్ మొత్తం చూపించాక నా గురించి పూర్తిగా నీకు తెలిసాక ఆ నిజం చెప్తాను అని అంటుంది అంటారు ధనరాజ్. వీడి గురించి నేనేం నిజం తెలుసుకోవాలి, నా రంగాబావ ఎక్కడున్నాడు అన్నది నాకు తెలిస్తే చాలు. సరే తరువాతే చెప్పు, ఇప్పుడైతే నువ్వు డీబీఎస్టీ కాలేజీకి తీసుకువెళ్తావా అని అంటుంది. డీబీఎస్టీ కాలేజీతో నీకేం పని అని అంటారు. అయ్యో, ఆ కాలేజీ చాలా గొప్పదంట, అందుకే ఆ కాలేజీని ఒకసారి చూడాలనిపిస్తుంది. అయినా మీ ఇంటికి తీసుకువెళ్ళటం లేదేంటి అని అంటుంది. అది నా ఇల్లైతే కదా, అక్కడున్న మేడం గారు అలాగే శైలేంద్ర సార్ నేనేదో అన్నయ్య అమ్మ కింద యాక్టింగ్ చేసి మీ ఇంటికి తీసుకువచ్చాను. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో, ఇంట్లో ఉండుంటుంటారు. డీబీఎస్టీ కాలేజీని ముందు సరోజాకి చూపించేస్తాను అని చెప్పి, రా సరోజా ముందు డీబీఎస్టీ కాలేజీని చూపించాక బిర్లా మందిర్, చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం అన్నీ హైదరాబాద్లో చూపించి హ్యాపీగా బిర్యానీ తిని నేను చెప్పాల్సిన విషయం చెప్పి మళ్ళీ మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. కానీ నన్ను నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను అనగానే, సరే సరే ముందు డీబీఎస్టీ కాలేజీకి తీసుకువెళ్ళు అని అంటుంది సరోజ చాలా తెలివిగా. ఇక సరోజ అలాగే ధన్రాజ్ కార్లో డీబీఎస్టీ కాలేజీకి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా మీటింగ్ పూర్తయ్యాక శైలేంద్ర దేవయాని కోపంగా ఉంటారు. ఆ రంగాగాడిని ఈరోజు అడిగి కడిగేస్తాను, అసలు వాడు ఎందుకు వసుధారాన్ని అనౌన్స్ చేశాడు అన్నది తెలుసుకోవాలి అనగానే, వాడు రిషి అయితే ఏం చేస్తావు అని అంటుంది దేవయాని. మమ్మీ రిషి అయ్యే అవకాశం లేదు అని చెప్పి అంటారు. పిచ్చోడా, వసుధారని ఎప్పుడు ఎండీగా చేశాడో ఇక వాడే రిషి అని నాకు అర్థమవుతుంది. మన నుండి ఏదో నిజాన్ని రాబట్టాలని రిషి కోరుకొని ఇలా యాక్టింగ్ చేస్తున్నాడేమో, ఎవరికి తెలుసు అని అంటుంది దేవయాని. మమ్మీ అదంతా పక్కన పెట్టు, రిషి ఇక్కడికి వచ్చినా నేను చంపేస్తాను, నాకు డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా నేను ఉండాలి, వసుధార రిషిని చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో మహేంద్ర, దేవయాని అలాగే ధరణి, రిషి, వసుధార బయటికి వస్తారు. అన్నయ్య అన్నయ్య ఏంటి టెన్షన్ పెడుతున్నారు? పెద్దమ్మ అన్నయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నారు అనగానే ఇంతలో ఫణీంద్ర, ధరణి అంటారు. రిషి నువ్వేమీ కంగారు పడద్దు, ఆ రోజు నిన్ను చూసినప్పుడు కూడా ఇలాగే శైలేంద్ర టెన్షన్ పడుతూ ఆనందపడ్డాడు, ఈరోజు కూడా అదే జరుగుంటుంది కదా శైలేంద్ర అని అంటారు ఫణీంద్ర. అవును డాడ్, అవునవును, ఎందుకంటే రిషి అయినా వసుధార అయినా ఒకటే కదా, ఎండి డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా ఉండడం కరెక్టే కదా అని అంటారు శైలేంద్ర. తమ్ముడు నీతో పర్సనల్గా నేను మాట్లాడాలి అని అంటారు. అన్నయ్య ఖచ్చితంగా మాట్లాడుకుందాం, మనమందరం మా ఇంటికి వెళ్దామా అన్నయ్య అనగానే వెళ్దాము అని అంటారు శైలేంద్ర. ఇంతలో కరెక్ట్గా డీబీఎస్టీ కాలేజీకి ధన్రాజ్తో సరోజ ఎంట్రీ ఇస్తుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక ధన్రాజ్ అయితే టెన్షన్ పడుతూ, కాలేజీలో ఎవరూ లేరనుకున్నాను, అందరూ ఇక్కడే ఉన్నారా, ఈరోజు నేను వీళ్ళ చుట్టం కాదని తెలిసిపోతుంది, సరోజ నాకు దూరం అవుతుంది, సరోజ వెనక్కి వెళ్ళిపోదాం పదా, దీని ఓనర్స్ అందరూ ఉన్నారు అనగానే ధన్రాజ్ ఓనర్స్ కాదు, మీ అన్నయ్య మీ అమ్మగారు ఇక్కడే ఉన్నారు అని పక్కకి తిరిగి రిషి వసుధారాన్ని చూస్తుంది. ఒక్కసారిగా సరోజ షాక్ అయిపోతుంది. రంగబావా వసుధార ఇక్కడే ఉన్నారు అని చెప్పి పరుగు పరుగున రిషి దగ్గరికి వస్తుంది. బావా బావా నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, ఈ వసుధార కూడా నీతో పాటే ఉందా అమ్మయ్య నేను కరెక్ట్ అడ్రస్కే వచ్చాను అని చెప్పి ఇక బావా ఇక్కడ ఉన్నావు కదా, నాతో పాటు వచ్చేసే, అక్కడ అమ్మమ్మ చాలా బెంగ పెట్టుకుంది, అమ్మమ్మకి ఆపరేషన్ అంటున్నారు, అమ్మమ్మ డి బీపీ అనేది డౌన్ అవుతుంది, నిన్ను చూస్తే గాని ఆపరేషన్ చేసుకోను అంటుంది. బావా ఎందుకు బావా ఈ కాలేజీ గొడవలు ఇవన్నీ మనకెందుకు, ఈ వసుధార మాట విని ఇక్కడికి నువ్వు వచ్చావని నాకు అర్థమవుతుంది, ఇక నీ పని అయిపోయింది కదా, వచ్చే బావా అని అంటుంది సరోజా. సరోజా సరోజా ముందు రిషి సార్ చెయ్యి వదిలిపెట్టు అని అంటుంది. ఎందుకు వదలాలి, దేనికోసం వదలాలి? మా రంగాబావని రిషి సార్ అని అని ఇక్కడికి తీసుకొచ్చావు, పైగా ఇదిగో ఇక్కడ వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఏంటి మీరు మా పెళ్లి సంబంధానికి వచ్చారు కదా, ఇక్కడే వీళ్ళతో పాటు ఉన్నారు, మీకు వీళ్ళకి సంబంధం ఏంటి అని అంటుంది ఇక సరోజ. ఇక శైలేంద్ర అనుకుంటారు, ఈరోజు నా పని అయిపోయింది, రంగాగాడిని రిషిగా తీసుకొచ్చానని ఇక అర్థమైపోయి ఉంటుంది. ఇక ఈ జన్మకి నేను డీబీఎస్టీ కాలేజీలో ఎండీగా ఉండబోను. మమ్మీ ఈ ధనరాజు గాడి వల్ల మన పని అయిపోయినట్టే అనగానే మహేంద్ర ఫణీంద్ర అంటారు, అమ్మా నువ్వు ఎవరనుకుంటున్నావు, అసలు నీకు ఎవరు కావాలి? ఈ అబ్బాయి రిషి, వసుధార రిషి భార్యాభర్తలు. మా రిషి ఈ కాలేజీ ఎండీగా కొన్ని రోజులు ఉన్నారు, వసుధార ఇప్పుడు ఎండీగా ఉండబోతుంది. తను దేవయాని శైలేంద్ర నా కొడుకు నా భార్య, వీళ్ళిద్దరూ పెళ్లి సంబంధానికి రావడమేంటి? పైగా వసుధార పేరు కూడా చెప్తున్నావు, వసుధార రంగా అంటున్నావు, అసలు నువ్వు ఎవరు అని అడుగుతారు ఫణీంద్ర. అయ్యో మీరందరూ ఎవరికి ఏమవుతారో నాకు తెలీదు, కానీ ఇతను మాత్రం మా రంగాబావే, ఈ అమ్మాయి వసుధారనే కదా అని అంటుంది సరోజా. ఇక శైలేంద్ర, ఇదేంటి వసుధార సరోజాకి ఎలా తెలుసు అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కావాలనే నాటకాలు ఆడుతున్నారా? మమ్మీ అయిపోయింది, రిషి కావాలనే రంగాగా నాకు కనిపించి ఇప్పుడు డీబీఎస్టీ కాలేజీలో ఎంట్రీ ఇచ్చాడు, ఇప్పుడు ఎలా మమ్మీ ఎలా అని అంటారు. నువ్వాగరా, ఇప్పుడు మా మీ నాన్న మనిద్దరినీ బయటికి గెంటేస్తాడేమో, ఇంతకుముందు నిన్నొక్కడే గెంటేశావని నీకు కలొచ్చింది, ఇప్పుడు నీతో పాటు నన్ను కూడా గెంటేస్తాడేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది దేవయాని. ఇక రిషి అంటారు, చూడు సరోజా నేను రంగాని కాదు రిషినే అని అంటారు. బావా వద్దు బావా, ఇలా అబద్ధాలాడద్దు, వీళ్ళు నీకేదో మందు పెట్టారు, రా నాతో అని చెప్పి పిలుస్తూ ఉంటుంది సరోజా. మీ బావ రంగా కాదని నీకు అర్థమైంది కదా, వెళ్ళు సరోజా, అలాగే మీ నాన్నమ్మకి కరెక్ట్ టైంకి ఆపరేషన్ అవుతుంది, తను సంతోషంగా ఇంటికి చేరుకుంటారు అనగానే ఆపు వసుధారా ఆపు, అయినా ఇక్కడ వీళ్ళున్నారు కదా, మీరేనా చెప్పండి, ఇతను మా రంగాబావే కదా, మీరు నా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మా రంగాబావతో మీరు మాట్లాడారు కదా, ఇప్పుడు ఈయన రిషి అంటున్నారు, ఖచ్చితంగా రంగా అని మీరు చెప్పండి అని అంటుంది ఇద్దరిని ఇక సరోజ.
ఇద్దరు బిక్క చచ్చిపోతూ ఉంటారు. ఇంతలో ధనరాజుని తీసుకుని వస్తుంది. తిను మీ అమ్మ, ఈయన మీ అన్నయ్య అని చెప్పి పెళ్లి చూపుల్లో కూర్చోపెట్టావు. ఇక్కడ ఉన్నది రంగా అని నీకు కూడా తెలుసు కదా అని అంటుంది సరోజ. అవును సరోజ, కానీ వీళ్ళు మా అమ్మ మా అన్నయ్య కాదు, ఆ నిజమే చెప్పాలనుకున్నాను. పెళ్లి చూపుల్లో ఎలాగైనా ఒక మంచి భార్యని చేసుకోవాలని ఇలా అబద్ధమాడాను. వీళ్ళు డీబీఎస్టీ కాలేజ్ ఎండి, ఆ మేడం వాళ్ళ వైఫు. అంటే వీళ్ళందరూ అబద్ధాలు చెప్తూ మా ఇంటికి వచ్చి నాటకాలాడరా? రంగాబావా, ఇప్పటికైనా నీకు అర్థమైందా? వీళ్ళంతా మోసకారే కారి ఫ్యామిలీ. నిన్ను కూడా రిషిగా చేసి ఈ కాలేజీలో ఏదో చేయాలని ఆశపడుతున్నారు అని చెప్పి అంటుంది సరోజ. ఇక వసుధార అంటుంది, సరోజ నిజం చెప్పాలంటే మీ రంగాబావ కాదు, తను రిషి, నా భర్త రిషి, డీబీఎస్టీ కాలేజ్ ఎండి. ఆ రిషి సార్ కోసమే నేను వెతుక్కుంటూ వచ్చాను. నన్ను రిషి సార్ కాపాడి మీ ఇంటికి తీసుకుని వచ్చారు. కానీ మీ ఇంట్లో రిషి సార్ ఎందుకు ఉన్నారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. రంగాగా మీ ఇంట్లో రిషి సార్ ఉన్నారు అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరిగే ఉంటుంది. మామయ్య, పెద్ద మామయ్య, నిజం చెప్పాలి అంటే రిషి సార్ కొన్ని రోజుల నుండి వీళ్ళింట్లోనే ఉన్నారు. అక్కడి నుండే నేను రిషి సార్ని ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటుంది వసుధార. ఇక శైలేంద్ర దేవయానికి దిమ్మ తిరిగిపోతుంది వసుధార చెప్పిన మాటలు విని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.